ఈ sarees లేజర్ sarees మొత్తం కింద బోర్డర్ మొత్తం ఇది పళ్ళు టజిల్స్ వస్తుంది. sarees ఆల్ ఓవర్ సారీ ఈ టైప్ డిజైన్ వస్తుంది. Pure laser cloth plain sarees పైన వర్క్ వస్తుంది, కంప్యూటర్ వర్క్, ఎంబ్రాయిడింగ్. ఇది లేజర్ పైన మొత్తం షార్టిన్ డిజైన్ వస్తుంది, షిమ్మర్ వస్తుంది, ఆ టైప్ డిజైన్ వస్తుంది. ఇది జిమ్మిచ్చు క్లాత్ ఇవన్నీ డిఫరెంట్. ఇప్పుడు కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది చూడండి, ప్యూర్ జార్జెట్ క్లాత్ చాలా బాగుంది చూడండి. ఇది పళ్ళు వస్తుంది, గోల్డ్ పైన కాపర్ ప్రింట్ వచ్చింది, సిల్వర్ డిజైన్ వస్తుంది. కింద బోర్డర్ మొత్తం గేప్, ఇది కట్ బోర్డర్ వస్తుంది. నమస్కారం, Maya Tex Secunderabad. మన అడ్రస్ చెప్తాను చూడండి క్లియర్గా. మహాకాల్ టెంపుల్ ఉంది, మహాకాల్ టెంపుల్ పక్కన సుభాష్ బజార్ షాప్, బట్టల షాప్ ఉన్నాయి, షర్టింగ్ షూటింగ్ బాట్ షాప్ ఉన్నాయి. మన దాని ఎదురుగానే గల్లీ ఉన్నాయి. గల్లీలో కొంచెం ముందే మనం హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్ వస్తే ఫస్ట్ లెఫ్ట్ వస్తుంది. లెఫ్ట్లో కొంచెం ముందే వస్తే ఇంకా మనం one meter two meter two hundred meter వస్తే పెద్ద Maya Tex బోర్డు ఉంటుంది. ఇంకా ఏమో కన్ఫ్యూజన్ మన స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, ఆ నెంబర్కి కాల్ చేయి, మా బాబు నన్ను పికప్ చేస్తాను మీకు. ఇంకా ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కొంచెం వెరైటీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు చాలా వచ్చి వెరైటీ వచ్చింది, పొంగల్ స్పెషల్, సంక్రాంతి స్పెషల్ చాలా వెరైటీ వచ్చింది. మళ్ళీ స్పెషల్ మీకు five percent discount, no G S T. మాది own manufacture Maya Tex Secunderabad, Maya Tex Surat own manufacture factory మాది ఉన్నాయి. దానికోసం మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. మాయా కార్పొరేషన్ హైదరాబాద్ కూడా ఉన్నాయి. మన హైదరాబాద్ మొత్తం నాలుగు షాప్స్ ఉన్నాయి. కొన్ని వెరైటీస్ చూపిస్తాను చూడండి, లాస్ట్ వీడియో చూడండి, గిఫ్ట్ ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది అని పొంగల్ స్పెషల్ ఐటమ్. ఇది బ్లౌజ్ వర్క్ వెరైటీ. మొత్తం ఈ వీడియోలో మొత్తం బ్లౌజ్ వర్క్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఈ sarees లేజర్ sarees మొత్తం కింద బోర్డర్ మొత్తం ఇది పళ్ళు టజిల్స్ వస్తుంది. sarees ఆల్ ఓవర్ సారీ ఈ టైప్ డిజైన్ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా స్పెషల్ బ్లౌజ్, మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్కి వర్క్ వస్తుంది ఈ టైపు చూడండి. ఈ టైప్ కలర్స్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఈ మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అని ఈ టైప్ బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఫ్లవర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ రేటు, చాలా మంచిగా ఉన్నాయి చూడండి. త్రీ థర్టీ ఫైవ్ రూపీస్, దాంట్లో five percent discount, no G S T. ఇది కట్ట కట్ట తీసుకోవాలి, ఒకటి రెండు పీస్ షర్ట్ టూ షర్ట్ తీసుకోవాలి. ఇది చూడండి మొత్తం కలర్స్ sarees మొత్తం లేజర్ క్లాత్ వస్తుంది. sarees ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది చూడండి. Pure laser cloth plain sarees పైన వర్క్ వస్తుంది, computer work, embroidering, stone work వస్తుంది. పళ్ళు టజిల్స్ వస్తుంది. sarees మొత్తం ఆల్ ఓవర్ sarees వర్క్ వస్తుంది చూడండి. ఇది బాగా ట్రెండ్ ఉన్నాయి ఇప్పుడు వర్క్ sarees. దీనిలో కూడా ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. ఒక శాంపుల్ చూపిస్తాను చూడండి. ఇది ఈ sarees మొత్తం కింద బోర్డు మొత్తం వర్క్ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది. ఇది కాంబో ప్యాకింగ్ వస్తుంది, ఆరు పీస్ కెట్లో వస్తుంది. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, సింగిల్ అట్లా ఇయ్యరు. రేట్ కూడా చాలా తక్కువ rate, five eighty five, five percent discount, no G S T. ఇవన్నీ కలర్స్ చూడండి, ఆరు కలర్స్ వస్తుంది. సూపర్ ఐటమ్. ఇప్పుడు బాగా జిమ్మిచ్చి వస్తుంది, ఆ టైప్ మోడల్ వస్తుంది, but cloth different cloth, Jimmy Choo cloth కాదు ఇది. ఇది లేజర్ పైన మొత్తం షార్టిన్ డిజైన్ వస్తుంది, షిమ్మర్ వస్తుంది, ఆ టైప్ డిజైన్ వస్తుంది. కింద బోర్డు మొత్తం లేస్ బోర్డర్ వస్తుంది, పైన కూడా లేస్ బోర్డర్ వస్తుంది, కట్ బోర్డర్ వస్తుంది. Sarees all over sarees shining వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ సారీస్ వర్క్ వస్తుంది. మళ్ళీ దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ బ్లౌజ్ వర్క్ వస్తుంది. sarees మొత్తం షిబోరి డిజైన్ వస్తుంది. ఈ టైప్ చూడండి, దీని ఇవన్నీ మొత్తం కాంబో ప్యాకింగ్ వస్తుంది, ఆరు పీస్ సెట్ వస్తుంది. హైలైట్ ఉన్న వర్క్ సూపర్ ఉంటుంది చూడండి. దీంట్లో కలర్స్ వెరైటీ చాలా ఉన్నాయి. షాంపల్ చూపిస్తుంది అంతా. ఇది ఇది ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ కూడా పెట్టవచ్చు. ఆరు వందల ఎనభై, సిక్స్ ఎయిటీ, దాంట్లో five percent discount, no G S T. చాలా తక్కువ రేటు, చాలా మంచిగా ఉన్నాయి చూడండి. ఇది ఒకటి చూడండి, ఇది జిమ్మిచ్చు క్లాత్లు. ఇవన్నీ డిఫరెంట్, ఇప్పుడు కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది చూడండి. షిమ్మర్ క్లాత్ ఇది. చాలా బోర్డర్ కూడా పైపింగ్ బోర్డర్ వస్తుంది. కింద చూడండి లేస్ బోర్డర్ వస్తుంది, డిఫరెంట్ బోర్డర్. ఇవన్నీ గోటా డిజైన్ వస్తుంది, డిఫరెంట్ మోడల్స్. దీని డిజైన్ కలర్స్ చాలా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే ఇంకా మంచిది, అన్ని వెరైటీ చూసి చూసి తీసుకోవచ్చు. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్, ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజు. ఇవన్నీ కలర్స్ దీంట్లో. రేట్ కూడా చాలా తక్కువ రేటు, మంచి గ్రాండ్ ఉంటుంది చూడండి. ఇవన్నీ కలర్స్ వస్తుంది దీంట్లో. రేట్ కూడా చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ థర్టీ. ఎంత గ్రాండ్ ఉంది, ఫోర్ థర్టీలో మళ్ళీ five percent discount, no G S T. ఇది కూడా మీకు షిమ్మర్ క్లాత్నే. షిమ్మర్ క్లాత్లు ఇప్పుడు చాలా వెరైటీ వచ్చింది. దీనిలో మోడల్స్ కూడా చాలా చాలా మోడల్స్ వచ్చింది. మొత్తం లేస్, మల్టీ కలర్ లేస్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది. సారీ మొత్తం ఆల్ సారీ స్టోన్ వర్క్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా మీకు చాలా మంచి బ్లౌజ్ వచ్చింది చూడండి. జార్జెట్ పైన వర్క్ వస్తుంది, బ్లౌజ్ చాలా మంచి వర్క్ వస్తుంది చూడండి. సీక్వెన్స్ అంచు మొత్తం ఆరి వర్క్ వస్తుంది, ఇటే వర్క్ వస్తుంది చూడండి. చాలా మంచి క్లాస్ ఉంటుంది. కలర్స్ కూడా సూపర్ లైట్ కలర్స్ వస్తుంది, మొత్తం పేస్టల్ కలర్ వస్తుంది, డిఫరెంట్ కలర్స్. రేట్ కూడా చాలా తక్కువ రేటు, ఓన్లీ సెవెన్ టెన్. ఎంతగానో ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా అమ్మవచ్చు మీరు. సెవెన్ టెన్లో మళ్ళీ ఇంకా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. జిఎస్టీ కూడా ఇంక్లూడ్ జిఎస్టీ కూడా. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది pure viscose georgette cloth, pure georgette cloth చాలా బాగుంది చూడండి. ఇది పళ్ళు వస్తుంది దీంట్లో. ఇప్పుడు ఈ ఐటమ్ మొత్తం చాలా డిమాండ్ ఐటమ్ ఇది. దీంట్లో మోడల్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. శాంపల్ చూపిస్తాను చూడండి. sarees మొత్తం ఆల్ ఓవర్ బుట్టి బుట్టి గోల్డ్ బుట్టి వస్తుంది. కింద బోర్డు మొత్తం గే బోర్డు వస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇటే బ్లౌజ్ వస్తుంది. దీని కలర్స్ కూడా పేస్టల్ అన్ని ఇంగ్లీష్ కలర్స్ చూడండి, సూపర్ ఉంటుంది కలర్స్. ఇది చూడండి, పేరట్ గ్రీన్ పర్పల్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ చూడండి సూపర్ అన్ని మంచి డిఫరెంట్ కాంబినేషన్. రేట్ కూడా చాలా తక్కువ, nine eighty rupees only, nine eighty మళ్ళీ five percent discount, no G S T. ఇది ఒక ఐటమ్ చూడండి. ఈ sarees మొత్తం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంది. గోల్డ్ పైన కాపర్ ప్రింట్ వచ్చింది, డిఫరెంట్ మోడల్. ఈ పళ్ళు sarees మొత్తం ఆల్ ఓవర్ సారీ డిజైన్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇది సూపర్ బ్లౌజ్ చూడండి, సాటిన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్స్, ఆరు కలర్ షర్ట్ వస్తుంది. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒకటి రెండు పీస్ ఇయరు. రేట్ కూడా చాలా తక్కువ, ఫైవ్ ట్వంటీ, ఐదు వందల ఇరవై, దాంట్లో five percent discount, no G S T. చూడండి ఇవన్నీ మంచి కలర్స్ చూడండి. మొత్తం గోల్డ్ డిజైన్ వస్తుంది. డిజైన్ కూడా డిఫరెంట్, క్లాత్ కూడా సూపర్ డిజైన్ చూడండి. ఈ టైప్ చూడండి, పర్పల్ పైన గోల్డ్ ప్రింట్ వస్తుంది. ఇది మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది, sarees ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. దీని కలర్స్ మొత్తం బ్లౌజ్ అనేది సెల్ఫ్ కలర్ వస్తుంది, మళ్ళీ వర్క్ వస్తుంది. ఇది సెల్ఫ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా సూపర్ ఉంది, వర్క్ కూడా చూడండి. ఇది వర్క్ వస్తుంది, స్లీవ్స్ వర్క్ వస్తుంది, మొత్తం బాడీ వర్క్ వస్తుంది. దీని కలర్స్ కూడా మంచి డార్క్ కలర్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ హండ్రెడ్, దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్, జిఎస్టీ. ఇవన్నీ కలర్స్ చూడండి, ఇది షిమ్మర్ పైన మొత్తం computer work and stone work వస్తుంది. మొత్తం సిల్వర్ డిజైన్ వస్తుంది. కింద బోర్డర్ మొత్తం గ్యాప్, ఇది కట్ బోర్డర్ వస్తుంది. చూడండి, sarees మొత్తం కింద బోర్డర్ మొత్తం కట్ బోర్డర్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ స్పెషల్ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. డిజైన్ కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. దీంట్లో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. ఒక శాంపుల్ చూపిస్తుంది చూడండి. హైలైట్ ఉన్న బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుంది. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా మంచి కలర్ ఉన్నాయి. దీంట్లో ఆరు కలర్స్ వస్తుంది. ఆరు కలర్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఒకటి రెండు పీస్. రేట్ కూడా చాలా తక్కువ, eleven hundred sixty rupees only. పదకొండు వందల అరవై. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. జిఎస్టీ కూడా లేదు. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, దానికోసం డిస్కౌంట్ ఇస్తారు. లేకపోతే ఆన్లైన్ ఆన్లైన్ కూడా బుక్ చేయొచ్చు. చూడండి, ఇవన్నీ మొత్తం కలర్స్ మంచి కలర్స్ ఉంటాయి. ఇప్పుడు వెరైటీ చూపించింది కదా, ఒక పది వెరైటీ చూపించింది. షాప్ విజిట్ చేస్తే మొత్తం సెకండ్ ఫ్లోర్ మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్ వర్క్ variety ఉంటుంది. చాలా మంచి మంచి వెరైటీ వచ్చింది పొంగల్ స్పెషల్. మళ్ళీ గిఫ్ట్ ఉన్నాయి. గిఫ్ట్ కూడా ఐటమ్ మీకు చూపిస్తా. ప్రతి వన్ కస్టమర్ ఐదు వేలు ఐదు బిల్ చేస్తే వాళ్ళకి కూడా గిఫ్ట్ ఉంటుంది. ఎంత బిల్ పెద్ద బిల్ చేస్తారో అంత పెద్ద గిఫ్ట్ వస్తుంది. Special five percent discount, no G S T, special free gift. Shop visit చేయండి. ఇంకోటి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ కూడా పెట్టు, ఆన్లైన్ కూడా బుక్ చేయొచ్చు. నమస్కారం అండి.